Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో ఇన్వెస్టర్కి సంబంధించిన ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ప్రజెంట్ మనకు ఆల్మోస్ట్ 100% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. ఆల్రెడీ మన కమ్యూనిటీలో ఒక 80% విల్లాస్లో రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. ఈ కమ్యూనిటీలో మనకు ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తున్నాను. కమ్యూనిటీ మొత్తం మనకు 9.1 ఎకర్స్లో డెవలప్ చేశారండి. అండ్ టోటల్ విల్లాస్ వచ్చేసి 82 విల్లాస్ ఉంటాయి. అందుట్లో మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన ఒక ట్రిప్లెక్స్ విల్లా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది 4 BHK villa అండి. వెస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్, ఇన్వెస్టర్కి సంబంధించిన విల్లాస్ టోటల్ 4 యూనిట్స్ అనేటివి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో. అందులో మనకు వెస్ట్ ఫేసింగ్ విల్లా యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి విల్లాకి డెడికేటెడ్గా మనకు 2 car parking space and మనకి గార్డెన్ ఏరియా లాగా మనకు ఫ్రంట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మనకు living area, dining space, open kitchen, utility space, guest bedroom with washroom అనేది గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉందండి. ఆ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. విల్లాలో ఇంటర్నల్గా మనకు ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ కిచెన్ ఏరియాకి సంబంధించి స్పేస్, దాని యూటిలిటీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 4240 స్క్వేర్ ఫీట్ అండి. మనకు 4 BHK villa ఇది. 4240 square feet, west facing main entrance. మన దీని యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 320 స్క్వేర్ యార్డ్స్, 320 గజాలండి. చూడండి, మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. గ్రౌండ్ లెవెల్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది పౌడర్ రూమ్ అండి. గెస్ట్ వాష్ రూమ్ కూడా కన్సిడర్ చేయొచ్చు. ఇది కూడా మనకు western option wall mounted provide చేశారు కామన్ వాష్రూమ్ వచ్చేసి. అండ్ ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా అవైలబుల్ ఉందండి.
ఇది గెస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన వాష్రూమ్. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్ తోటి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు. And club house amenities, outdoor amenities ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు ఎలివేటర్ ఫెసిలిటీ అండి. గ్రౌండ్ లెవెల్లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ స్టేర్స్ అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మరి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి ట్రావెల్ చేస్తున్నామండి. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, kitchen, utility space, common washroom, guest bedroom with attached washroom అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు చిల్డ్రన్ బెడ్రూము, మాస్టర్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న కామన్ ఏరియా అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి, మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. కంప్లీట్గా మనకు బేర్ షెల్ విల్లా యూనిట్ అండి సేల్ చేస్తుంది. మనకు బ్రాండ్ న్యూ కండిషన్లోనే సేల్ చేస్తున్నారు. ఇందులో కొన్ని విల్లా యూనిట్స్లో ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది కూడా రన్ అవుతుంది. ఆల్మోస్ట్ మనకు కమ్యూనిటీకి సంబంధించి ఒక 90% విల్లాస్ సోల్డ్ అవుట్ అండి. మనకు అందులో ఒక 70% విల్లాస్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. సెక్యూరిటీ పరంగా మనకు CCTV surveillance, security guards available ఉన్నారు. అండ్ మనకి కమ్యూనిటీ పరంగా సెక్యూర్ లొకేషన్లోనే ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. చాలా స్పేషియస్గా ఉంటుంది. టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి ఎలివేటర్ స్పేస్ అనేది ఇక్కడ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా sitout balcony and attached washroom రెండు ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గానే ఉంది. మనకు ఏంటంటే ఈ ట్రిప్లెక్స్ విల్లాలో ప్రతి బెడ్రూము మనకు స్పేషియస్గానే కన్స్ట్రక్షన్ చేశారు. వార్డ్రోబ్స్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు, స్టోరేజ్ స్పేస్ అనేది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మనకు ప్రతిదానికి విండోస్ కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ 100% కవర్ అయ్యేటట్టు మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది ఇందులో అవైలబుల్ ఉందండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన ఈ సిట్అవుట్ బాల్కనీ మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను.
మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే క్లియర్గా కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషను మనకు వీడియోలోనే మ్యాక్సిమం ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తున్నానండి. డీటెయిల్స్ పరంగా మీకు ఏదైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో మీకు టెక్స్ట్ ఫార్మాట్లో కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎవరైతే కొండాపూర్, హైటెక్ సిటీ, IT కారిడార్కి నియర్ బైగా అప్రోచ్ రోడ్ అనేది మనకు 100 ఫీట్ రోడ్ కానీ 200 ఫీట్ రోడ్ కానీ ఈజీగా రోడ్ యాక్సెస్ ఉండే విధంగా ఉన్న విల్లా కమ్యూనిటీలో మనకు విల్లాస్ ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది కొండాపూర్ నుంచి టువర్డ్స్ గచ్చిబౌలి వెళ్ళేటప్పుడు నియర్ టు గచ్చిబౌలి అండి. ఏరియా కొండాపూర్ ఏరియా కిందకి వస్తుంది, బట్ గచ్చిబౌలికి చాలా నియర్ బైగా ఉంటుంది. ఆ లొకేషన్లో మనకి విల్లా కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది fourth bedroom with attached washroom. దీన్ని హోమ్ థియేటర్ స్పేస్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ ఇందులో మనకు టెర్రస్ ఏరియాలో ఒక సర్వెంట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అది మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఆ రూమ్ అనేది కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇదంతా టెర్రస్ బాల్కనీ స్పేస్. దీన్ని పార్టీ ఏరియా లాగా ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదంటే ఓపెన్ జిమ్ ఫెసిలిటీ, పర్సనల్గా ఏదైనా మనకు థ్రెడ్మిల్, జిమ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఈ స్పేస్ దానికి తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు అండి. టెర్రస్ మీద ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది. అండ్ ఇది servant room with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. సర్వెంట్ రూమ్ సైజ్ కూడా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. లేదు మనం దీన్ని సర్వెంట్ రూమ్ లాగా కాకుండా ఎక్స్ట్రా బెడ్రూమ్ లాగా అయినా లేకపోతే గెస్ట్ రూమ్ అయినా లైక్ మల్టీపర్పస్గా ఈ రూమ్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ రూమ్కి సంబంధించిన వాష్రూమ్ వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు విల్లాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. కొండాపూర్ లొకేషన్లో గేటెడ్ కమిటీలో మనకు villas brand new villas కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.